బలమైన కార్ల తయారీకి టాటా మోటార్స్ సరైన చిరునామా. అండ్ భారతదేశంలోని ప్రసిద్ధ ఆటోమొబైల్ కంపెనీలలో ఇది ఒకటి. ఈ బ్రాండ్ నుంచి వచ్చిన పాపులర్ కారు టాటా నెక్సాన్ గత నెలలో అత్యధికంగా అమ్ముడైన కారుగా రికార్డ్ని క్రియేట్ చేసింది. జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఇది ఫస్ట్ ప్లేస్ సాధించిన విచిత్రంగా జూన్ రెండు వేల ఇరవై నాలుగులోని అమ్మకాల కంటే ఇప్పుడు తక్కువ యూనిట్లే అమ్ముడయ్యాయి. అయినప్పటికీ నెక్సాన్ తన పనిని అద్భుతంగా చేసింది అండ్ అత్యధికంగా అమ్ముడైన కారుగా తొలి స్థానాన్ని సాధించింది. టాటా బ్రాండ్లోని టియాగో అండ్ ఆల్ట్రోజ్ అమ్మకాలు గత సంవత్సరంతో పోలిస్తే కొద్దిగా పెరిగాయి. జూన్ రెండు వేల ఇరవై ఐదులో పదకొండు వేల ఆరు వందల రెండు యూనిట్ల అమ్మకాలతో టాటా బ్రాండ్ కార్లలో టాటా నెక్సాన్ అగ్రస్థానంలో నిలిచింది. అంటే రోజుకు సగటున మూడు వందల ఎనభై ఏడు మంది ఈ కారును కొన్నారు. గత నెలలో అమ్ముడైన పదకొండు వేల ఆరు వందల రెండు యూనిట్లు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటి పన్నెండు వేల అరవై ఆరు యూనిట్ల కంటే కొంచెం తక్కువ. గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి అమ్మకాలు స్వల్పంగా నాలుగు శాతం తగ్గాయి. అయినప్పటికీ నెక్సాన్ ఇప్పటికీ టాటా బ్రాండ్లో అత్యధికంగా అమ్ముడైన కారుగా నిలిచింది. టాటా పంచ్ జూన్ రెండు వేల ఇరవై ఐదులో పదివేల నాలుగు వందల నలభై ఆరు యూనిట్ల సేల్స్తో రెండో స్థానంలో నిలిచింది. గత సంవత్సరం జూన్ రెండు వేల ఇరవై నాలుగులో దీని అమ్మకాలు పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఎనిమిది యూనిట్లు. అంటే ఈసారి ఏకంగా నలభై మూడు శాతం తగ్గుదల కనిపించింది. ఈ క్షీణతను మైక్రో ఎస్యూవి విభాగంలో పెద్ద ఎదురుదెబ్బగా పరిగణించారు. టియాగో జూన్ రెండు వేల ఇరవై ఐదులో మంచి రీ ఎంట్రీ ఇచ్చింది. గత నెలలో ఈ కాంపాక్ట్ హ్యాచ్ బ్యాక్ ఆరు వేల ముప్పై రెండు యూనిట్లు అమ్ముడయ్యాయి. ఇది గత సంవత్సరంలో రికార్డైన ఐదు వేల నూట డెబ్బై నాలుగు యూనిట్ల కంటే పదిహేడు శాతం ఎక్కువ. కస్టమర్లు ఇప్పుడు మళ్ళీ చిన్న కార్ల ట్రెండ్లోకి తిరిగి వస్తున్నారనడానికి ఇది ఒక మంచి సంకేతం. టాటా ఆల్ట్రోజ్ ఆల్ట్రోజ్ అమ్మకాలు కూడా స్వల్పంగా పెరిగాయి. జూన్ రెండు వేల ఇరవై ఐదులో మూడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు యూనిట్లు విక్రయించి ఇది జూన్ రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు యూనిట్ల నుంచి ఒక్క శాతం మాత్రమే పెరిగింది. ఈ ప్రసిద్ధ ప్రీమియం హ్యాచ్ బ్యాక్ యొక్క స్థిరమైన అమ్మకాలు మార్కెట్లో దాని పట్టు బలంగా ఉంటుందని చూపిస్తున్నాయి. Tata Curvv గత నెలలో టాటా కొత్త ఎస్యూవి కర్వ్ రెండు వేల అరవై యూనిట్లు అమ్ముడయ్యాయి. ఈ సంఖ్య మే రెండు వేల ఇరవై ఐదులో మూడు వేల అరవై మూడు యూనిట్ల కంటే ముప్పై మూడు శాతం నెలవారీ తగ్గుదలను సూచిస్తుంది. కానీ ఇది కొత్త కారుకు సంతృప్తికరమైన ప్రారంభంగానే పరిగణిస్తున్నారు. జూన్ రెండు వేల ఇరవై ఐదులో సఫారీ, హ్యారియర్ అండ్ టియాగో వరుసగా తొమ్మిది వందల ఇరవై రెండు, పన్నెండు వందల యాభై తొమ్మిది అండ్ ఏడు వందల ఎనభై ఎనిమిది యూనిట్లు విక్రయించాయి. ఈ మోడళ్లు కూడా కలిపితే టాటా మోటార్స్ గత నెలలో మొత్తం ముప్పై ఏడు వేల ఎనభై మూడు యూనిట్లు విక్రయించింది. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో అమ్ముడైన నలభై మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు యూనిట్ల కంటే ఈ సంఖ్య దాదాపు పదిహేను శాతం తక్కువ.